Hi, hello, this is Giri teaching tenth mathematics Telugu medium సాంఖ్యక శాస్త్రం. వార్షిక విద్యా ప్రణాళిక రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం మూడవ వారం మూడవ వీడియో. ఈ వీడియో నందు అభ్యాసం పద్నాలుగు పాయింట్ ఒకటి నుండి రెండవ ప్రశ్న యొక్క సాధన మనం చూద్దాం. ముందుగా డియర్ స్టూడెంట్స్, ఇదిగో రెండవ ప్రశ్న చదువుతున్నాను చూడండి. యాభై మంది కార్మికుల రోజువారీ వేతనము యొక్క అంక మధ్యమాలు కనుగొనండి. రోజువారీ వేతనము కార్మికుల సంఖ్య. ఇక్కడ చూడండి, రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల రోజువారీ వేతనము తీసుకునే కార్మికుల సంఖ్య పన్నెండు మంది. రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల రోజువారీ వేతనం తీసుకునే కార్మికుల సంఖ్య పద్నాలుగు. మూడు వందల నుంచి మూడు వందల యాభై రోజువారీ వేతనం తీసుకునే కార్మికుల సంఖ్య ఎనిమిది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలో సంపాదించే కార్మికుల సంఖ్య ఆరు. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్యలో వేతనం తీసుకునే కార్మికుల సంఖ్య పది అయితే ఈ మొత్తం కార్మికుల యొక్క సరాసరి వేతనము ఎంత అన్నది ప్రశ్న. ఇక్కడ ఎంతమంది కార్మికులు మనకి ఇచ్చారు? యాభై మంది కార్మికులు. యాభై మంది కార్మికుల రోజువారీ వేతనాన్ని మనకి ఇవ్వబడింది. ఇప్పుడు ఈ దత్తాంశానికి మనం అంక మధ్యమం కనుక్కోవాలి. అయితే మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినప్పుడు రోజువారీ వేతనం అనేది తరగతులు అవుతాయి, కార్మికుల సంఖ్య అనేది పౌనపుణ్యం అవుతుంది. ఇప్పుడు చూడండి, రోజువారీ వేతనం అనేది వందల్లో ఉంది. అప్పుడు దాన్ని కార్మికుల సంఖ్యతో గుణిస్తే పెద్ద పెద్ద సంఖ్యలు వస్తాయి. అప్పుడు లబ్ధము కష్టమే అవుతుంది. ఆ తర్వాత వచ్చే లబ్ధాల మొత్తము పెద్ద సంఖ్య అవుతుంది. దాన్ని యాభైతో భాగించడం అనేది కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ సమస్యని సంక్షిప్త విచలన పద్ధతి ద్వారా సాధిద్దాం. ఏ పద్ధతిని ఉపయోగిద్దాం? సంక్షిప్త విచలన పద్ధతిని ఉపయోగిద్దాం. చూడండి సమస్య. ముందుగా తరగతుల్ని, రోజువారీ వేతనాలను తరగతులుగా తీసుకుందాం. అలాగే కార్మికుల సంఖ్యని పౌనపుణ్యంగా తీసుకుందాం. ముందుగా తరగతులు రాసుకుందాం. రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఇవన్నీ కూడా తరగతులు. తరగతులు రాసుకున్నాక పౌనపుణ్యం పన్నెండు, పద్నాలుగు, ఎనిమిది, ఆరు, పది. పన్నెండు, పద్నాలుగు, ఎనిమిది, ఆరు, పది పౌనపుణ్యం. ఈ రెండు మనకి ఇవ్వబడ్డాయి. నేను ఎందాక ఏమని చెప్పానంటే అంక మధ్యమం కనుక్కోవాలంటే మనం వెంటనే చేయవలసింది మధ్య విలువని కనుక్కోవాలి. తరగతి యొక్క మధ్య విలువ కనుక్కోవాలి. అందుకని మూడో కాలం మధ్య విలువ కింద రాసుకోండి. మధ్య విలువ. మధ్య విలువ ఎలా వస్తుంది? ఒక తరగతి యొక్క ఎగువ హద్దు, దిగువ హద్దు ఈ రెండిటిని కలిపి రెండు చేత భాగించాలి. ఈ రెండిటి యొక్క సరాసరి రెండు వందలని రెండు వందల యాభైతోకి కలిపితే నాలుగు వందల యాభై వచ్చింది. నాలుగు వందల యాభైని రెండుతో భాగిస్తే రెండు వందల ఇరవై ఐదు.
అలాగే రెండు వందల యాభైని మూడు వందలతో కలిపితే ఐదు వందల యాభై వచ్చింది. ఐదు వందల యాభైని రెండుతో భాగిస్తే రెండు వందల డెబ్బై ఐదు. మూడు వందలని మూడు వందల యాభై కలిపితే ఆరు వందల యాభై. ఆరు వందల యాభైని రెండుతో భాగిస్తే మూడు వందల ఇరవై ఐదు. అలాగే మూడు వందల యాభై నాలుగు వందలు కలిపితే ఏడు వందల యాభై. ఏడు వందల యాభై రెండుతో భాగిస్తే మూడు వందల డెబ్బై ఐదు. అలాగే నాలుగు వందల నాలుగు వందల యాభైతో కలిపితే ఎనిమిది వందల యాభై. ఆ ఎనిమిది వందల యాభై రెండుతో భాగిస్తే నాలుగు వందల ఇరవై ఐదు. లేదా మనం ఇందాక ఒక సింపుల్ పద్ధతిని తెలుసుకున్నాం. ఏంటి సింపుల్ పద్ధతి? మొదటి తరగతి యొక్క మధ్య విలువ రెండు వందల ఇరవై ఐదు కనుక్కుని రాసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఏ రెండు వరుస తరగతుల యొక్క దిగువ హద్దుల తేడా యాభై, లేదా ఏ రెండు వరుస ఎగువ హద్దుల యొక్క తేడా యాభై. కాబట్టి వరుసగా మొదటి మధ్య విలువకి యాభై కలుపుతూ వెళ్తే అన్ని తరగతుల యొక్క మధ్య విలువలు వస్తాయి. రెండు వందల ఇరవై ఐదుకి యాభై కలిపితే రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఐదుకి యాభై కలిపితే మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదుకి యాభై కలిపితే మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఐదుకి యాభై కలిపితే నాలుగు వందల ఇరవై ఐదు. ఇలాగ మధ్య విలువలన్నీ వచ్చేసాయి. ఈ మధ్య విలువలు వచ్చిన తర్వాత మనం చేయవలసింది డిఐ, డీవియేషన్ అంటాం ఇంగ్లీష్లో, లేదా విచలనము అంటారు తెలుగులో. విచలనం కనుక్కోవాలి. ఈ విచలనం ఎలాగొస్తుందంటే, సాధారణంగా మనకిచ్చిన తరగతుల్లో మధ్య తరగతి యొక్క మధ్య విలువని, మధ్యలో ఉండే యొక్క తరగతి, మనం ఏ తరగతి యొక్క మధ్య విలువనైనా తీసుకోవచ్చు. మధ్యలో ఇక్కడ మనకి ఐదు తరగతులు ఉన్నాయి కాబట్టి మూడోది మధ్య మధ్య తరగతి అయింది. అలా కాకుండా ఇక్కడ ఆరు తరగతులు ఉన్నాయనుకోండి, అప్పుడు మధ్యలో రెండు ఉంటాయి, మధ్యలో ఒక తరగతి ఉంది. అప్పుడు పై తరగతిని కానీ కింద తరగతిని కానీ మీ ఇష్టం, ఏ తరగతి యొక్క మధ్య విలువనైనా స్మాల్ ఏగా తీసుకోవచ్చు. స్మాల్ ఏ అంటే ఎజ్యూమ్డ్ మీన్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఊహించిన సగటు, ఎజ్యూమ్డ్ మీన్ అంటాం. ఏ అని ఏని ఎజ్యూమ్డ్ మీన్ అంటారు, అంటే ఊహించిన సగటు. ఇది ఏదో ఒక మధ్య విలువని, ఏ తరగతి యొక్క మధ్య విలువని ఏగా తీసుకున్నా పర్వాలేదు, సుమారుగా మధ్యలో ఉండే తరగతి యొక్క విలువనే ఏగా తీసుకోండి. నేను ఇక్కడ ఏం తీసుకున్నాను, మూడు వందల ఇరవై ఐదుని ఏగా తీసుకున్నాను. ఏ అంటే ఇప్పుడు ఇక్కడ అనుకున్న ఊహించిన సగటు ఏ విలువ. ఇప్పుడు ఇక్కడ ఈ కాలం ఏంటంటే deviation, D I is equal to X I minus A. X అనేది మధ్య విలువ అవుతుంది, ఏ అనేది ఊహించిన సగటు అవుతుంది. ఇక్కడ ఈ తరగతికి చూస్తే ఈ తరగతికి మధ్య విలువ మూడు వందల ఇరవై ఐదే, ఏ విలువ కూడా మూడు వందల ఇరవై ఐదే. కాబట్టి మూడు వందల ఇరవై ఐదులోంచి మూడు వందల ఇరవై ఐదు తీసేస్తే జీరో వచ్చింది.
ఈ తరగతికి చూస్తే ఈ తరగతి యొక్క విచలనం ఎలా వస్తుంది? ఎక్స్ఐ మైనస్ ఏ మధ్య విలువలోంచి ఏని తీసేయాలి. మధ్య విలువ మూడు వందల డెబ్బై ఐదులోంచి ఏ మూడు వందల ఇరవై ఐదు తీసేస్తే యాభై వచ్చింది. ఈ తరగతి దగ్గరకు వచ్చేసరికి మధ్య విలువలోంచి ఏని తీసేయాలి. నాలుగు వందల ఇరవై ఐదులోంచి మూడు వందల ఇరవై ఐదు తీసేస్తే వంద వచ్చింది. అదే ఈ తరగతి దగ్గరకు వస్తే మధ్య విలువలోంచి ఏం తీసేయాలి అంటే రెండు వందల డెబ్బై ఐదులోంచి మూడు వందల ఇరవై ఐదు తీసేస్తే మైనస్ యాభై. అలాగే రెండు వందల ఇరవై ఐదులోంచి మూడు వందల ఇరవై ఐదు తీసేస్తే మైనస్ వంద. ఇవి విచలనాలు అవుతాయి. డిఐ అంటాం. డి అంటే విచలనము, డీవియేషన్. నెక్స్ట్ కాలము డి వచ్చిన తర్వాత next column U I. U I is equal to D I divided by H. H అంటే తరగతి యొక్క ఎత్తు. చూడండి, ఏ రెండు వరుస దిగువ హద్దుల యొక్క తేడా హెచ్ అవుతుంది, లేదా ఏ రెండు వరుస తరగతుల యొక్క ఎగువ హద్దుల యొక్క తేడా అయినా హెచ్ అవుతుంది, లేదా ఏ రెండు వరుస మధ్య విలువల తేడా అయినా హెచ్ అవుతుంది. హెచ్ని ఎప్పుడూ కూడా ఏ రెండు వరుస దిగువ హద్దులు లేదా ఎగువ హద్దులు చూడాలి. అంతేగాని ఒక తరగతి యొక్క ఎగువ హద్దుకి దిగువ హద్దుకి మధ్యలో ఉండే తేడాని ఎప్పుడూ తీసుకోకండి. ఈ సందర్భంలో అక్కడ యాభై వచ్చినా కొన్ని సందర్భాల్లో తేడా తప్పు వస్తుంది. అందుకని ఎప్పుడు హెచ్ అంటే ఏ రెండు వరుస దిగువ హద్దుల యొక్క తేడా లేదా ఏ రెండు వరుస ఎగువ హద్దుల యొక్క తేడా అయినా తీసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఈ విచలనాన్ని హెచ్ అంటే యాభైతో భాగించాలి. జీరో బై యాభై జీరో, మైనస్ యాభై బై యాభై మైనస్ ఒకటి, మైనస్ వంద బై యాభై మైనస్ రెండు. ఇక్కడ ఇక్కడికి వస్తే యాభై బై యాభై ఒకటి, వంద బై యాభై రెండు. లేదా ఇంకా సింపుల్ పద్ధతి ఏంటంటే మీరు సింపుల్గా గుర్తుంచుకోవడానికి ఈ సూత్రం మీకు తెలియకపోయినా ఏం చేస్తారంటే ఏకి ఎదురుగా యుఐలో జీరో రాయండి, లేదా జీరోకి ఎదురుగా జీరో రాయండి. జీరో రాసిన తర్వాత పైన మైనస్ విలువలు కిందన ప్లస్ విలువలు వచ్చాయి కాబట్టి పైన మైనస్ ఒకటి మైనస్ రెండు, ఇంకొక తరగతి ఉందనుకోండి ఇక్కడ మైనస్ మూడు కూడా రాసేసుకోండి. అలాగే జీరో కింద ప్లస్ ఒకటి ప్లస్ రెండు, ఇంకొక తరగతి ఉంటే మూడు, ఇంకొక తరగతి ఉంటే నాలుగు, అలాగే విలువలు రాసుకుంటూ వెళ్ళిపోండి. అర్థమవుతుంది కదా? యుఐ కాలంలో ఏకి ఎదురుగా జీరో రాసుకోండి, లేదా జీరోకి ఎదురుగా జీరో రాసుకుని పైన మైనస్ ఒకటి మైనస్ రెండు మైనస్ మూడు మైనస్ నాలుగు అలా రాసుకుంటూ వెళ్ళిపోండి. కిందన జీరోకి దిగువన ప్లస్ ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు అలాగ రాసుకుంటూ వెళ్ళిపోతే మనకి యుఐ కాలం వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? F I into U I. F అంటే పౌనపుణ్యం, యు అంటే ఇప్పుడే కదా మనం తెలుసుకున్నాం, ఇది యు విలువ. ఈ రెండింటిని గుణించి ఇక్కడ రాయాలి.
పన్నెండు ఇంటూ మైనస్ రెండు మైనస్ ఇరవై నాలుగు, పద్నాలుగు ఇంటూ మైనస్ ఒకటి మైనస్ పద్నాలుగు, ఎనిమిది ఇంటూ జీరో జీరో, ఆరు ఇంటూ ఒకటి ఆరు, పది ఇంటూ రెండు ఇరవై. ఇక్కడ మీరు చూస్తే ప్లస్ విలువలన్నీ ముందుగా రాసుకున్నాను, ముందుకు రాసుకున్నాను. మైనస్ విలువలన్నీ ఒకదాని కింద ఒకటి వేరుగా విడిగా దూరంగా రాసాం, వెనక్కి రాసాం. ఇప్పుడు ఇవన్నీ కలపండి. సిగ్మా ఎఫ్ఐ ఇంటూ యుఐ, ఇక్కడ ఎఫ్ఐ యుఐ అనే ఒక లబ్ధం వచ్చింది కాబట్టి ఈ లబ్ధాలన్నింటినీ కలపండి. ఆరు ఇరవై కలిపితే ఇరవై ఆరు, మైనస్లు కలపండి, మైనస్ ఇరవై నాలుగు మైనస్ పద్నాలుగు కలిపితే మైనస్ ముప్పై ఎనిమిది, ఇరవై ఆరు మైనస్ ముప్పై ఎనిమిది విలువ మైనస్ పన్నెండు, అంటే సిగ్మా ఎఫ్ఐయుఐ మైనస్ పన్నెండు అని వచ్చింది. అలాగే పౌనఃపున్యాలన్నీ కలపగా సిగ్మా ఎఫ్ఐ వచ్చింది యాభై అని. అలాగే ఏ విలువ మూడు వందల ఇరవై ఐదు. ఇప్పుడు మనం గణన చూద్దాం. ఎలాగ అంకమధ్యమాన్ని కనుక్కోవాలి అంటే అంకమధ్యమాన్ని కనుక్కోవడానికి సూత్రం A plus sigma F I U I by sigma F I into H. మనం ఇక్కడ ఏ పద్ధతిని ఉపయోగిస్తున్నాం? సంక్షిప్త విచలన పద్ధతిని ఉపయోగిస్తున్నాం. సంక్షిప్త విచలన పద్ధతిలో అంకమధ్యమం కనుక్కోవడానికి సూత్రం A plus sigma F I U I by sigma F I into H. ఇది సంక్షిప్త పద్ధతిలో విచలనం కనుక్కోవడానికి సూత్రం. ఇక్కడ ఏ విలువ ఎంత వచ్చింది? మూడు వందల ఇరవై ఐదు. సిగ్మా ఎఫ్ఐయుఐ ఎంత? మైనస్ పన్నెండు. సిగ్మా ఎఫ్ఐ ఎంత? యాభై. అలాగే హెచ్ ఎంత? హెచ్ అంటే ఏ రెండు వరుస దిగువ హద్దులు లేదా ఎగువ హద్దుల యొక్క తేడా యాభై. ఇప్పుడు ఈ విలువలన్నీ ప్రతిక్షేపించి సూత్రంలో సూక్ష్మీకరించేయండి. అంటే mean is equal to A విలువ మూడు వందల ఇరవై ఐదు ప్లస్ సిగ్మా ఎఫ్ఐయుఐ అంటే మైనస్ పన్నెండు బై సిగ్మా ఎఫ్ఐ అంటే యాభై ఇంటూ హెచ్ అంటే యాభై. ఈ యాభై యాభైలో ఒకసారి పోయింది. మూడు వందల ఇరవై ఐదు మైనస్ పన్నెండు ఇంటూ ఒకటి మైనస్ పన్నెండు, మూడు వందల ఇరవై ఐదులోంచి పన్నెండు పోతే మూడు వందల పదమూడు. అంటే ఈ యాభై మంది కార్మికుల యొక్క సరాసరి వేతనం మూడు వందల పదమూడు రూపాయలని మనకి తెలిసింది. అర్థమవుతుంది కదా? ఇది ఇంకొద్దిగా కష్టమైన పద్ధతి. ఇంతకు ముందు పద్ధతితో పోలిస్తే ఇక్కడ ఎక్కువ కాలమ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ చూస్తే ఈ కాలిక్యులేషన్ అనేది, ఈ సూక్ష్మీకరించడం అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కనుక్కోవడం చాలా సింపుల్గా మనం లెక్కించవచ్చు. అయితే ఇక్కడ మాత్రం ఎక్కువ కాలమ్స్ను ఉపయోగించాలి. ఈ పద్ధతిని సంక్షిప్త విచలన పద్ధతి అంటారు. మనం ఇప్పుడు రెండు పద్ధతులు తెలుసుకున్నాం. ప్రత్యక్ష పద్ధతిని తెలుసుకున్నాం, సంక్షిప్త విచలన పద్ధతిని కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు తర్వాత వీడియోలో మరి యొక్క పద్ధతిని కూడా మనం బాగా అవగాహన చేసుకుందాం. Thank you. Thank you very much.